Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గ బత్తలపల్లి మండల కేంద్రంలోని పంతొమ్మిది ఎకరాలు దేవుని భూమి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అనుచరుడు మాజీ ఈశ్వర్ రెడ్డి పేరున ఆన్లైన్లో అధికారులు ఎలా నమోదు చేస్తారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ప్రశ్నించారు. ముందుగా ఇలాంటి అవకతవకలకు పాల్పడిన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. అక్రమంగా భూమిని కబ్జా చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలి. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి ప్రమేయం లేకుండా ఈ తతంగం జరుగుతుందా అని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మధు నాయకులు ప్రశ్నిస్తున్నారు.
నేను అడుగుతా ఉన్నా, మీరు మీ నాయనకు పుట్టారా లేకపోతే మఠములకి ఏమైనా పుట్టారా? మీరు మఠములకు పుట్టింటే మరి మీరు పిత్రార్జితం అని అందులో రాసుకోవాలి. మరి ఆ రాసిన గాడిద కొడుకు ఎవరో నాకైతే తెలియదు. రెవెన్యూ వాళ్ళు మీరు చూడాలి కదా, అందరూ తెలిసేది మఠం భూమి అని రెవెన్యూ వాళ్ళకి తెలుసు. అందరూ తెలిసినా కూడా మీరు వాళ్ళ పేర్లు రాసి పక్కన బ్రాకెట్లో మీరు పిత్రార్జితం అని రాశారంటే మిమ్మల్ని ఏమనాలా? కాబట్టి ఏమంటే ఇవాళ ప్రభుత్వంలో ఉండే పెద్దల యొక్క హస్తం లేకుండా ఇది జరగడం లేదు. అదేదో బత్తలపల్లిలోనే జరిగింది అనుకోవద్దండి. నిన్న మొన్న మీరు కూడా టీవీలో చూసింటారు. దాదాపు వెయ్యి ఎకరాల భూమి, ఇదే ఇక్కడేమో ఇరవై ఎకరాలు, మదనపల్లిలో వెయ్యి ఎకరాల భూములన్నీ కూడా మొత్తం కబ్జా చేసేసారు, రికార్డులన్నీ మార్చారు. ఎప్పుడైతే కొత్తగా ప్రభుత్వం వచ్చిందో, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా బయటపడతాయి, దొంగతనాలు బయటపడతాయని దాంట్లో ఉండే కొంతమంది రెవెన్యూ ఉద్యోగస్తులు, అధికారులు కుమ్మక్కై ఎవరైతే తప్పుడు పనులు చేశారో వాళ్ళు కూడా అందులో చేరుకొని వాళ్ళంతా మొత్తం సబ్ కలెక్టర్ ఆఫీస్కి అగ్గి పెట్టారు. సబ్ కలెక్టర్ ఆఫీస్కే, ఎంఆర్ఓ ఆఫీస్ కాదు, ఆర్డీఓ ఆఫీస్ కాదు, సబ్ కలెక్టర్ ఆఫీస్లోనే అగ్గి పెట్టారంటే ఈ దుర్మార్గులు ఎంతకు తెగిస్తా ఉన్నారో ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నా. ఎంత ధైర్యం ఉండాలి వీళ్ళకి. ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి డీజీపీ గారిని హెలికాప్టర్లో పంపించారు. డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు గతంలో మన ధర్మవరంలో అడిషనల్ ఎస్పీగా పనిచేశాడు, అనంతపురం ఎస్పీగా పనిచేశాడు. ఆయన పోయాడు అక్కడికి ఇప్పుడు. కాబట్టి ఏమంటే ఇవాళ చాలా జిల్లాల్లో కూడా ఈ రకంగా అన్యాక్రాంతమవుతా ఉన్నాయి భూములు.
కడప జిల్లాలో బద్వేల్లో అయితే ముప్పై వేల ఎకరాల భూములు ఈ రకంగా అన్ని కూడా దొంగ పట్టాలు సృష్టించుకొని కబ్జా పెట్టారు. కడప జిల్లాలో కబ్జా పెట్టారు, తిరుపతి దగ్గర కబ్జా పెట్టారు, కాళహస్తిలో కబ్జా పెట్టారు, శ్రీకాకుళంలో కబ్జా పెట్టారు. కాబట్టి ఏమంటే మొత్తం భూముల విలువ పెరిగింది కాబట్టి ఈ భూములన్నీ కూడా కొట్టేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదేమైనా సరే ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు అందరు కూడా ఇక్కడ ఎవరికైతే ఇల్లు లేదో, ఇళ్ల స్థలం రాలేదో వాళ్ళే ఉండండి. ఎందుకంటే ఆల్రెడీ గవర్నమెంట్ మీకు ఇళ్ల స్థలం ఇచ్చింటే ఆల్రెడీ ఇల్లు ఎక్కడైతే మీకు ఇచ్చారో అక్కడే ఉండండి తప్ప మాకు అక్కడ కావాలా ఇక్కడ కావాలని రావద్దండి. లేని వాళ్ళకే మనం ఇవ్వాలి. తర్వాత ఎవరికి కూడా ఒక రూపాయి కూడా డబ్బులు ఇవ్వద్దండి. ఎవరికి కూడా వాళ్ళు అడిగారు ఇల్లు అడిగారని డబ్బులు వసూలు చేయొద్దండి. మీరు కూడా ఎవరితో కూడా డబ్బులు వసూలు చేయకూడదు. కానీ అందరికీ పేదవాళ్ళకే ఇవ్వాలి. తర్వాత ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, ఒక సెంటు అర్ధం సెంటు అదే ఇప్పుడు వేసుకున్నారు అట్లా కాదు ఉండాల్సింది, కనీసం ఒకటిన్నర సెంటు లేదా రెండు సెంట్లు ఉండాలి, అందరికీ ఉండాలి. ఎందుకంటే రేపొద్దున మన పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా మీరు ఇక్కడే చేసుకోవాలి. కాబట్టి ఏమంటే పేదవాడు పేదవాడుగానే ఉండనక్కర్లేదు, పేదవాడు కూడా ఎదగాలి, పిల్లలు చదివించుకోవాలి, ఆ పిల్లలు కూడా పెద్ద ఆఫీసర్లు కావాలి, ఉద్యోగాల్లో చేరాలి. మనం మాదిరే మన పిల్లలు ఉండాల్సిన పనిలే. మనం పేదరికంలో ఉన్నాం కానీ మన పిల్లలు మనకంటే ఇంకా పైన ఎదగాలి. కాబట్టి నేను మీకు అందరికి కూడా చెప్తా ఉన్నా, ఈ మన మధు వీళ్ళకి కూడా చెప్తా ఉన్నా, కనీసం ఒకటిన్నర సెంట్ ఇవ్వాలి. ఒకటిన్నర సెంటుకి తగ్గ తక్కువ కాకుండా వీలైతే రెండు సెంట్లు ఇవ్వండి. అందరికీ లేని వాళ్ళకి ఇవ్వండి, ఉన్న వాళ్ళకి ఇవ్వద్దండి. లేని వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి ఇల్లు కట్టించమని కూడా అడగాలి. రేపు ముప్పై ఒకటో తేదీ నాడు ముఖ్యమంత్రి గారిని కూడా అమరావతిలో కలుస్తా ఉన్నాం. అప్పుడు కలిసినప్పుడు ఖచ్చితంగా మీ సమస్య అంతా కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తెచ్చి మీకు అందరికి కూడా న్యాయం చేయిస్తామని కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇదంతా దొంగ పట్ట అంతా కూడా నా నేను కూడా అంతా మన వేమయ్య అంతా చూపించాడు బాగా బ్రహ్మాండంగా వాళ్ళ పేర్లతో సహా వన్ బిలో ఎక్కించారు. వన్ బిలో ఎక్కించుకొని ఇదంతా కూడా ప్లాట్లు వేసి అమ్ముకోవాలని వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు. సరిగ్గా రైట్ టైంలో మన ఎర్ర జెండా నాటినారు. ఎర్ర జెండా ఉన్నంతకాలం ఎవరు భయపడనక్కర్లేదు, అందరు కూడా జెండా గట్టిగా పట్టుకోండి.
ప్రభుత్వాన్ని కూడా అడుగుదాం, ప్రభుత్వంతో మాట్లాడదాం, మాట్లాడి మీ మంత్రి గారి దృష్టికి కూడా తెద్దాం. అందరి సహకారం తీసుకొని ఇక్కడున్న ప్రతి పేదవాడికి కూడా న్యాయం జరిగేంత వరకు కూడా మీకు అండగా నిలబడతాం. మళ్ళీ మీరు అందరు కూడా ప్లాట్లు వేసుకున్న తర్వాత కూడా నేను ఇక్కడికి వస్తాను. అప్పుడు అందరూ కూడా కలిసి సామూహిక ఇది మీటింగే కాదు, భోజనాలు కూడా పెడదాం. కాబట్టి ఏమంటే మీరు అందరు కూడా ధైర్యంగా ఉండండి, మీకేమి ఇబ్బంది లేదు. ఇవాళ ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా జరిగాయో, కబ్జాలు చేశారో, దొంగ పట్టాలు సృష్టించారో వీటన్నిటిపైన కూడా విచారణ జరపాలి. తర్వాత రెండోది ఏమంటే మన మాకు వీళ్ళకి కూడా చెప్తా ఉన్నా, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. వెంకటరామరెడ్డి ఏమన్నా అంటే నాకేం సంబంధం లేదు, అది పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పాడు. కాబట్టి ఇంక మీరు ఇంకా ఆయన ఏం అనొద్దండి, ఇంకా ఇచ్చాడు కదా, నాకు సంబంధం లేదు, నాకేం దాంతో పోనని అన్నాడు. మంచిదే, ఆయన కూడా మనకి ఇది చేయండి. ఏదేమైనా సరే దొంగ పట్టా అయితే చేశారు, దొంగ పట్టా చేశారు కాబట్టి.